ఎల్రా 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 సైడ్ రా Laddu.
Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? అయితే చాలా అంటే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన యూట్యూబ్ కుటుంబ సభ్యులు అందరికీ హ్యాపీ దివాళీ అండి. ఇలాంటి దివాళీలు మీరు ఎన్నో జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంట్లో పూజ అయిపోయింది. కొబ్బరికాయ అలా కొట్టేసి దేవునికి మంచిగా అయితే మొక్కేసుకున్నాను అనమాట. ఇంకా ఇవి కొత్తగా ప్రమిదలు అయితే తెచ్చాను గడపలోకి. పాత ఉన్నాయి అయినా సరే కొత్త ఒక రెండు తీసుకొచ్చాను అనమాట, ఎందుకులే పాతవి అన్నట్టు. పూజ అయిపోయిన తర్వాత నేను గడపలోకి దీపాలు పెట్టడానికి కూడా అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా పూ గడపలోకి దీపాలు అలా సిద్ధం చేసేస్తే మరి ఆయిల్ ముట్టుకోవడం, అలా బట్టలు కట్టుకోవడం అలా ఏముండదు కదా. సో నేను ఇంకా దీపాలన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా రెడీ అవ్వడం ఒక్కటే మిగిలింది. ఇంకా ఇక్కడ వచ్చేసి గడప కల్లా నీట్గా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా చి అంటే మనకు పెద్దగా ప్లేస్ లేదు కాబట్టి ఇంక ఇంటి ముందరే చిన్నగా అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి పువ్వులు. సో ఎక్స్ట్రా ఉన్నవి నేను అప్పుడు మనీ ప్లాంట్కి అడ్డం అనేసి తీసి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ అయితే తగిలిచ్చా.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే రెడీ అయ్యాను అనమాట. ఇంకా బయట అయితే దీపాలు పెట్టేద్దాం. అన్నీ రెడీ అయితే చేసేసాను అనమాట. ఈరోజు దీపావళి కదా, సో ఫెస్టివల్ అనేసి ఇలా రెడీ అయ్యాను. సో నేను సరిగా చూపించలేకపోవచ్చు, ఎందుకంటే నాకు నేను తీసుకోవాలి కాబట్టి సరిగా కనిపించకపోవచ్చు. బట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఎప్పుడైతే దీపాలు అయితే పెట్టేశాను అనమాట. ఏమైనా దీపాలు పెడితే వెలిగిపోతుంది కదా ఇంటి ముందర.
సో ఫ్రెండ్స్, నేను డ్రెస్ చేంజ్ చేసుకొని కిందికి వచ్చేసరికి మా పిల్లలు, అంటే పాప కన్నా బాబు ఎక్కువ పేల్చాడు అనుకోండి, క్రాకర్స్ బుర్జులు భూచక్రాలు ఎక్కువ పెట్టేశారనమాట. అంటే ఇంకా నాకు అవి రెండు అవి రెండు అవి రెండు అని పెట్టినట్టు మొత్తం అన్నీ వాళ్ళే కాల్చేశారు. సరేలే ఏవో నా కోసం మిగిల్చారు కదా పాపం పిల్లలే అనేసి ఇంకా ఊరికే అయిపోయాను. ఇంకా నేనన్నా పెద్ద టపాసులు పేలుస్తా, వాళ్ళు అవి కూడా పేల్చలేరు కదా. సో ఇంకా చూసారా, ఒకప్పుడు నేను అవి కావాలి ఇవి కావాలి అదే కావాలి ఇదే కావాలని పట్టుబట్టి కూర్చునేదాన్ని. ఇప్పుడు నా పిల్లల కోసం ఎంత త్యాగం చేస్తున్నానో, చాలా త్యాగం చేస్తున్నాను నేనైతే ఇక్కడికి వచ్చేసరికి. మా ఆయన మా పాప అస్సలు పేల్చలేదు, కానీ నేను మా బాబు ఎక్కువ పేల్చాము ఇక్కడ. అసలు మా ఆయన అయితే ఒక్క క్రాకర్స్ కూడా పట్టుకొని కాల్చలేదు, అంత భయం ఆయనకు. ఇరవై నాలుగు గంటలు ఫోన్లే ప్రపంచం అన్నట్టు ఆ ఫోన్తోనే ఉంటాడు. అందుకే ఒక్కొక్కసారి చెప్తాను, ఇంకా దానికి కూడా ఒక తాళు తీసి ఆ ఫోన్కి గట్టేయి, ఊరికే ఎందుకు అన్నట్టు. చూసారా, ఫోన్ చేతిలో పెట్టుకొని ఫోన్ చూసుకుంటూనే ఉంటారు అనమాట ఆయన.
అయ్యయ్యయ్యో.
ఇంకా అయిపోయింది అది. దానికి అంటించు, ఆడబెట్టినా చూడు బ్లాక్, అంటించుకోపో. ఇప్పుడు పెట్టు. అంతే చిచ్చుపుడ్లు అంతే, అవి ఏం కాదు. ఇదో పెట్టు. రై ఇంకొకటి అదే రే ఇంకోడా
అంతే.
సైదా సైదా. మామూలు ఒకదానికి ఎట్లా పెట్టొస్తావు అట్లా పెట్టేసి పరేసురా. ఎలా
ఇక్కడ కూడా ఇంకా పేల్చురా పెద్ద టపాసులు అని చెప్పేసి మొత్తం ఒక ప్యాకెట్ అలా పెట్టేశాను అనమాట. ఎందుకంటే వీడిని ఇలాగే వదిలేసాను అనుకోండి, నాకు ఇంకా బుర్జులు భూచక్రాలు అస్సలు ఉండకుండా పెట్టేశాడు.
ఎల్రా ఎల్రా ఎల్రా
అలా ఏం కాదు, కొంచెం ధైర్యం వస్తుంది పెద్ద టపాసులు పేల్చడానికి అనేసి వాడిని పేల్చరా అని చెప్పేసి వదిలేసా.
సైడ్ రా లడ్డు. ఎల్రా ఎల్రా వెనక్కి ఎల్రా.
ఇంకా అవి వచ్చేసి బుల్లెట్ టపాసులు అంట ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఓపెన్ చేశాను. మా బాబుకి అయితే ఇచ్చాను ఒకటి, రే అన్నీ పెట్టేసినట్టు ఇది కూడా పెట్టారా ఏం కాదు అన్నట్టు. సో ఏదో భయపడకుండా ఒకటి తీసుకొని జోరుగా వెళ్ళాడు కొడుకు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ ఇది చూస్తే భయం వేస్తుంది అమ్మ అని చెప్పేసి ఆడబడేసి వచ్చాడు.
ఇదేంగ ఒకటి ఇదో లడ్డు పెట్టు పెట్టు పెట్టురా, ఏం కాదు కానీ పెట్టు పెట్టు పో.
నేనే తెలుస్తా ఇప్పుడు.
లడ్డు వన్కే పాపకి
ఫైనల్గా ఇంకా రాకెట్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఎటు పోతాయో తెలీదు, ఎందుకంటే పెడితే ఒక బాధ, పెట్టకుంటే ఒక బాధ. సో ఒకవేళ పెట్టామనుకోండి పైకి పోయి పేలితే పర్లేదు, ఎవరన్నా ఇంట్లోకి దూరితేనే బాధ. సో ఒకటైతే అటర్ ఫ్లాప్ అయిందనమాట కింద, ఇంకొకటైతే ఎదురింట్లోకి వెళ్ళింది, ఇంకొకటి వచ్చేసి మా బిల్డింగ్లోకి దూరింది. బా అసలు మామూలుగా కాదు. మొత్తానికి బాక్స్ అయితే ఓపెన్ చేసేసాను. సో ఎన్ని పేలుస్తావో అన్ని పేల్చరా అని అయితే వానికి వదిలేసాను.
రేయ్
వాడేమి ఇటు ఒకటి సైడు అటు ఒకటి సైడ్ అయితే పేల్చి పేల్చి పెట్టాడు. ఒకటి చూసారా, ఇదైతే ఎదురింట్లోకి దూసుకెళ్ళింది ఏకంగా.
అయినా వాళ్ళు ఏం అనలేదు పాపం, ఫెస్టివల్ మూడు కదా అందుకే వదిలేసినట్టున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఇంటికి తెచ్చిన బాక్స్ అన్నమాట. సో ఇది అన్బాక్సింగ్ కూడా చేయకనే పిల్లలు పట్టి లాగేసి, ఎందుకంటే వాళ్ళకి ఆత్రం ఎక్కువ కదా. సో ఇందులో ఏమేమి ఉంటాయో చూస్తాం చూస్తాం అనే దాంట్లో చూసే దాంట్లో అన్ని కాల్చేసి వచ్చేసారు. ఇదిగోండి ఎంఆర్పి కూడా ఇక్కడ. సో ఇంకా ఎట్టకేలకు పైకి వచ్చి పోయి స్నానాలు అవి చేయిపోండ్రా అంటే చేయమమ్మా నేను ఇంకా కాలుస్తా అంటాడు అనమాట వీడు. సో ఇంకా వాడు చెప్పిన మాట వినలేదు, ఇంకా కాలుస్తాను అన్నాడు. ఇంకా ఈ మొత్తం బాక్సెస్ తీసి ఇచ్చాను, క్రా కాల్చండి అని, అవి కూడా కాల్చి పడేశారు. ఇగోండి మొత్తం ఈ సంచి నిండా అయితే కిందికి తీసుకెళ్లారనమాట. సో మేము కాల్చి మిగిలినవి ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఏ ఏ ఒక్కటి కూడా చిన్నవి లేవు, అన్ని పెద్ద టపాసులే ఉన్నాయి. సో ఇంక అందుకే రేపు కలుద్దామని వదిలేసాం. సో ఫ్రెండ్స్ మొత్తానికి మంచిగా ఎంజాయ్ చేసుకుని వచ్చామన్నమాట. ఇంకా అన్ని పేల్చుకొని కొన్ని అయితే మిగిలించుకొని వచ్చాము. టైం చూసారా, టెన్ ఫార్టీ ఎయిట్ అయిందనమాట. ఇంకా అలా అప్పుడు వచ్చాము ఇంటికి. మా పిల్లలు అయితే సెవెన్కి కిందికి వెళ్ళిపోయి కాల్చారు. ఇంకా నేను వెళ్ళింది వచ్చేసి ఎయిట్ థర్టీకి అలా వెళ్ళాను అనమాట. ఎయిట్ థర్టీ నుంచి nine thirty sorry ten thirty వరకు పేల్చాను. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మేమైతే మస్తుగా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.